ఆవిడెవరు?
వాళ్ళే
కోడలా? బాగా చూస్తుందా?
బాగా చూస్తుంది స్వామి, అట్లేం లేదు భయ్యా, బాగా చూసుకుంటారు. కొడుకు కోళ్ళి బాగా చూసుకుంటారు.
బాగా చూసుకుంటా ఉందా?
నెల నెల నాకు పింఛని వస్తుంది. నా పెద్ద కొడుకు ఇచ్చంపిస్తున్నాడు, నాకు వస్తుంది.
ఎవరు మీ పెద్ద కొడుకు?
చంద్రబాబు నాయుడు.
అది
Very good.
చలో
ఎంత వస్తుంది పెద్దమ్మా?
నాలుగు వేలు వస్తాను స్వామి.
మనకు ఇన్ఛార్జ్ మంత్రి గారు జోయానా పెన్షన్లు ఇచ్చేకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు పంపించారు మంత్రి గారిని.
పంపించారు నీకు ఇమ్మని. నువ్వు బంగారు తల్లివి, ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నావు కాబట్టి నీ చేతికి ఇచ్చి చెప్పమన్నారు.
అమ్మా మీకు గ్యాస్ వచ్చిందా తల్లి?
మేము రెండు
బస్సు బస్సు వాడావా? ఉచిత బస్సు తిరుగుతున్నావు.
ఇంకా లేదు స్వామి.
చంద్రబాబు నాయుడు గారు అన్నారు నీకు ఏ రోగం వచ్చినా కూడా ఫ్రీగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పుడు ఇస్తున్నారు. ఇంతకుముందు ఎప్పుడు ఐదు సంవత్సరాలు ఎవరు ఇవ్వలే. ఇప్పుడు మా చెల్లి ఉంది అక్కడ మంత్రిగా ఉంది. ఈ ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చేయడం కోసం పూర్తిగా కృషి చేస్తా ఉంది.
నిన్న మొన్న పెట్టి మీటింగ్.
చంద్రబాబు నాయుడు గారు చెప్పే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా క్షేత్రస్థాయిలో బాగా చేస్తుంది. నీకు అన్ని అందించాలని.
అవును స్వామి, మీరు
మీ కోడలు కూడా నీకు నెల నెల నాలుగు వేలు వస్తుంది, నీ సొంతంగా ఉండే విధంగా వస్తుంది. కోడలు బాగా చూసుకున్నావా?
అమ్మా అమ్మా
బాగా చూసుకుంటుంది స్వామి.
Very good.
ఆపే.
ఓకే పెద్దమ్మా.